హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AR cloth store. And ఈ షార్ట్లో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా ఎస్టర్డే లైవ్కి సంబంధించిన శారీస్ కలెక్షన్ అండి. మహేశ్వరి సిల్క్ శారీస్ 350లో ఒక శారీ ఉంది అండ్ 450లో శారీస్ ఇవన్నీ అయితే ఉన్నాయి సిస్టర్. మీరు ఫుల్ వీడియోలో చెక్ చేసుకోకుండా చూస్తున్న కొత్త కస్టమర్స్ అయితే ఖచ్చితంగా ఫుల్ వీడియోలో చెక్ చేసుకున్న తర్వాతనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలండి. మీకు ఫుల్ వీడియో లింక్ కూడా మీరు చూస్తున్న వీడియో కిందనే ఉంటుంది. చిన్న యారో మార్క్ ఇచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ అని టైటిల్ కూడా ఉంటుంది, టెక్స్ట్ అయితే కనిపిస్తుంది మీకు. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్లో ఉంటుంది. సో మీకు డీటెయిల్స్ కూడా ఫుల్ వీడియోలోనే ఇస్తామండి. ఇంకా వాట్సాప్లో పర్సనల్గా చెక్ చేయడము, ఇంకా శారీ సంబంధించిన డీటెయిల్స్ ఏం చెప్పలేము సిస్టర్. అది జస్ట్ వాట్సాప్లో స్క్రీన్ షాట్స్ మీకు నచ్చినవి పెట్టుకోండి. అవైలబుల్ ఏదన్నా ఉంటే బుక్ చేసుకోవడానికి తప్పక మనకి వాట్సాప్ అనేది చెకింగ్ కోసమో ఇంకా అదర్ డీటెయిల్స్ కోసం అయితే యూజ్ కాదు మేడం. వివరాలన్నీ కూడా, డీటెయిల్స్ అన్నీ కూడా ఫుల్ వీడియోలోనే మీకు ప్రతిదీ క్లియర్గా ఉంటాయి. ఒక 5 to 10 minutes కేటాయించుకుంటే మీకు చక్కగా ప్రతిసారికి డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయండి మీకు నచ్చినవి. సో ఇవైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీకు విత్ ప్రైస్ ట్యాగ్తో సహా పెడుతున్నాను. ఫుల్ వీడియోలో కూడా నీట్గా చెక్ చేసుకోండి సిస్టర్. వాటికి మిస్టేక్ ఏం చూపించాను, డ్యామేజ్ ఉందా, మిస్ప్రింట్ ఉందా, లేకపోతే ఏమీ లేదా, పళ్ళు ఉందా, బ్లౌజ్ ఉందా, అంతా చెక్ చేసుకోండి సిస్టర్. ఆ తర్వాతే వాట్సాప్ అయితే పెట్టండి. ఏవైనా 2-3 చీరలు ఒకే కలర్ కాంబినేషన్లో ఉంటే ఈసారి ఖచ్చితంగా నెంబరింగ్ అయితే ఇస్తాను. ఎందుకంటే 3 to 4 saris okay colour combination ఉంటే ఏమంటారు, అది ఎవరికైనా రావచ్చు అని చెప్తున్నాను కదా. నెక్స్ట్ టైం నుంచి ఏం చేస్తానంటే మీకు నెంబరింగ్ ఇస్తాను. నిన్న నైట్ కుదరలేదు సిస్టర్. సో ఈసారి డెఫినెట్గా 2-3 చీరలు ఒకటే ఉంటే మీకు నెంబరింగ్ ఇచ్చేస్తాను. టెన్షన్ లేకుండా మీకు నచ్చిన నెంబరు మీకు బుక్ చేసుకోవచ్చు కావాలంటే, అది కూడా అవైలబుల్ ఉంటేనే. ఓకేనా? ఇక్కడ నుంచి 550 శారీస్ అయితే ఉన్నాయి. అవైలబుల్ అడిగే వాళ్ళు ఖచ్చితంగా బుకింగ్ చేసుకునే పని అయితేనే అడగండి సిస్టర్. ఉంటేనే బుకింగ్ చేసుకుంటారు కదా ఎవరైనా సరే, లేకపోతే ఎవరేం చేయలేరు. బట్ అవైలబుల్ చెప్తున్నా కూడా కొంతమంది బుక్ చేసుకోవట్లేదండి. వేరే వాళ్ళ కోసం అయితే మీరు అసలు వాట్సాప్ చేయొద్దు సిస్టర్. ఎందుకంటే వాళ్ళు తీసుకోరు, అనవసరంగా మిమ్మల్ని టైంపాస్ కస్టమర్స్ లాగా క్రియేట్ చేస్తారు. వాళ్ళు అసలు తీసుకోరండి. మీరు ఎవరైతే అడుగుతారో మీ నైబర్స్ కానీ మీ ఫ్యామిలీలో కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళనే వాట్సాప్ చేయమని చెప్పండి. మన ఛానల్ నెంబర్ ఇవ్వండి, వాళ్ళనే వాట్సాప్ చేయమని చెప్పండి. మీకోసం మాత్రమే వాట్సాప్ చేయండి. అది కూడా మీకు కావాలంటేనే వాట్సాప్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీస్ అయితే అస్సలు చేయొద్దు మేడం. ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి. ఓకేనా? కలెక్షన్ అయితే సూపర్ ఉండింది. నిన్న 400 ప్లస్ లైక్లు అయితే వచ్చాయి సిస్టర్. ఈ వీడియో కూడా ఇవ్వండి. Thank you.